Audio Jungle.
Kakinada జిల్లా కొత్తపల్లి మండలం అమరవల్లి గ్రామం ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలను పునర్వ్యవస్థీకరించాలని నిర్ణయించింది. దీనిలో భాగంగా సర్వే మొదలుపెట్టారు. గ్రామ విద్యార్థుల భవిష్యత్తు ప్రతికూల అనుభవం చూపవచ్చు. ఇక్కడ విద్యార్థులు ఇతర పాఠశాలలకు వెళ్లేందుకు దూరం, బాలికల భద్రత దృష్ట్యా మరియు ఇతర సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని స్కూల్ విలీనం చేయకుండా ఉండాలని ఎంపీపీ స్కూల్ గల బాల బాలికల విద్యార్థుల తల్లిదండ్రులు మాజీ ఎమ్మెల్యే వర్మ కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
అమరవల్లిని ఎందులో అటాచ్ చేస్తున్నారు? కొన్నాళ్ళే కొన్నాళ్ళే ఎంతమంది ఉన్నారు? నలభై ఐదు మంది ఉన్నారా? ఇప్పుడు అంటే వీళ్ళకి ఒక వీళ్ళు ముప్పై, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఇక్కడ మొన్న మన అమరవల్లిలో? ఇంకో ముప్పై జాయిన్ చేస్తామని ప్రామిస్ చేస్తున్నారు. కూర్చొని వాళ్ళు లెటర్ ఇచ్చారు, అది ఇచ్చి పంపుతున్నాను. ఇంకో ముప్పై మంది కండిషన్ రాయండి. మే మే కల్లా ముప్పై మంది జాయిన్ అవుతే ఉంచండి, జాయిన్ అయిపోతే లేదు. ఓకే. గ్రామాల్లో ఇంత తక్కువ మందితో మేము ఉంటాం, ఇలాగే ఉండాలన్నప్పుడు తల్లిదండ్రులు ప్రశ్నించుకోవాలి, పిల్లల భవిష్యత్తు పాడవుతుంది. అంచేత గ్రామ పెద్దలు తల్లిదండ్రులు కలిసి ఇంకొక ముప్పై ముప్పై ఐదు మందిని ఎన్రోల్మెంట్ చేసినప్పుడు ఆ మోడల్ స్కూల్ మన గ్రామంలోనే ఉంటుంది, మన పిల్లలు మన గ్రామంలోనే ఉంటారు, చదువు అభివృద్ధి చెందుద్ది. ఎక్కడో ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి వేలకు వేల ఫీజులు కట్టుకుని ఆడొచ్చే వరకు రోడ్డు మీద తల్లిదండ్రులు నిలబడే పరిస్థితి లేకుండా అదే విద్య మన గ్రామంలో మన మోడల్ స్కూల్లోనే మన కూటమి ప్రభుత్వంలో మన మంత్రి నారా లోకేష్ గారు మనకు అవకాశం ఇచ్చారు. కాబట్టి అటు తెలుగుదేశం అవనండి, జనసేన అవనండి, వైసీపీ అవనండి, బీజేపీ అవనండి, రాజకీయాలు పక్క తీసి గ్రామం స్కూల్ మన తల్లి లాంటిదని చెప్పి ఆ స్కూ స్కూల్కి తల్లికి అరవై ఐదు మంది పిల్లల్ని ఇస్తారు. స్కూల్కి మంచి టీచర్లు ఒక ఐదుగురు టీచర్లు వస్తారు, ముప్పై మందికి ఒక అడిషనల్ టీచర్, ఏడుగురు టీచర్లు ఉంటారు, మంచి విద్య బోధిస్తారు, మన పిల్లలు ఆనిముత్యాల్లో తయారు అవుతారని ఒక ముఖ్య ఉద్దేశంతో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వంలో ఉన్న అన్ని పార్టీలు కలిసి ఈవేళ ఆ కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ప్రభుత్వ స్కూల్స్ని మన గ్రామంలో ఉన్న స్కూల్కి పిల్లలు వచ్చే విధంగా కష్టపడాలి. ఎందుకంటే పూర్వం మా చిన్నప్పుడు ఉండేది, హెడ్ మాస్టర్లు వచ్చేవారు, సర్పంచ్లు వెళ్ళి చెప్పేవారు మీ పిల్లల్ని జాయిన్ చేయమని. మరి ఆ యొక్క ఆలోచన మనలో మార్పు రావాలని చెప్పి నేను మన పిఠాపురం ప్రజలందరినీ నేను కోరుకుంటున్నాను. మన ఊళ్ళో మోడర్న్ స్కూల్ పెట్టుకుందాం, దానికి కావాల్సిన పిల్లల్ని మీరు ఇవ్వండి. ఇస్తే మీ స్కూల్ మీ దగ్గర ఉంటుంది. ఇవ్వని పక్షంలో ఎక్కడైతే ఎక్కువ మంది స్కూల్ మెంబర్స్ ఉన్నారో అక్కడికి తక్కువ మంది ఉన్న వాళ్ళని జాయిన్ చేస్తాం. ఆ ఇబ్బంది ఉండకూడదు అనుకున్నప్పుడు మనం ఎక్కడైతే ప్రైవేట్ స్కూల్స్ పంపుతున్నామో దాని బాబులా ఉంటుంది విద్య. ఈసారి ఇక్కడ జాయిన్ చేసుకుంటే మన ఊళ్ళో మన స్కూలు మన ఊళ్ళోనే ఉంటుందని చెప్పి తెలియజేస్తాం. ఒకటి రెండు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మరియు కూటమి ప్రభుత్వం భాగస్వాములైన తెలుగుదేశం, జనసేన, బీజేపీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన స్కూల్స్ని మోడర్నైట్ చేసి పిల్లల్ని ఎడ్యుకేషన్ పరంగా అభివృద్ధి చేసి వాళ్ళకి ప్రభుత్వం సపోర్ట్ చేసి ప్రైవేట్ కాలేజీలకి ధీటుగా సరిదిద్దాలనే ఒక ఆలోచనతో లోకేష్ గారు పనిచేస్తూ ఉన్నారు. మన గ్రామాల్లో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. పిల్లలు తక్కువ ఉన్నప్పుడు ఒకలే టీచర్ ఉంటున్నారు, ముప్పై మంది ఉన్నప్పుడు. ఇప్పుడు ఒక్కో గ్రామానికి ఒక్కో మోడల్ స్కూలు పెడతా ఉన్నారు. దానికి కావాలనుకుంటే అరవై ప్లస్ ఉండాలి, అరవై ఐదు మంది దగ్గర దగ్గర ఉండాలి. మన గ్రామంలో మన స్కూల్ ఉండాలనుకున్నప్పుడు రాజకీయాలకు అతీతంగా గ్రామ పెద్దలు, అదేవిధంగా అక్కడున్న టీచర్సు ఎన్రోల్మెంట్ పెంచాలి. పెంచుకున్నప్పుడు మోడల్ స్కూల్ మన గ్రామంలోనే ఉంటుంది. ఐదు తరగతులకి తరగతులకి ఐదు టీచర్లు ఉంటారు. అలాగే ప్రతి ముప్పై మందికి ఒక అడిషనల్ టీచర్ వస్తారు. అంటే ఏడు దగ్గర ఏడుగురు టీచర్లు ఉంటారు. దీని యొక్క ఆలోచన ఏంటంటే విద్యార్థుల్ని